హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో క్విక్ అండ్ ఈజీగా అయిపోయే పప్పు రెసిపీని షేర్ చేయబోతున్నాను. అదేంటో కాదు, మైసూర్ పప్పు. దీన్ని ఎర్రకంది పప్పు అని కూడా అంటారు. ఇంక ఈ పప్పు అనేది ఆడవాళ్ళ పాలిట ఆపదలో ఆదుకునే ఆపద్ బాంధవుడు అనమాట. ఎందుకు అట్లా అంటున్నా అంటే, మనకి ఫీవర్ వచ్చినా, అలసటగా ఉన్నా, ఇంకా ఏ కర్రీ చేయాలనే ఇంట్రెస్ట్ లేకున్నా కూడా చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. క్విక్గా అంటే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేయచ్చు. అందుకోసమే అట్లా అన్నమాట. ఇంకెట్లా చేయాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంత క్విక్గా చేసిన టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా చేశారనుకోండి, ఇంక ఈ పప్పు అన్నంలోకి కానీ ఇంకా చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసిన. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేయాలి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ పసుపు వేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ పప్పులో కొత్తిమీర అనేది కంపల్సరీగా వేయాలి, బాగుంటుంది. తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసేసి ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మైసూర్ పప్పును వేయాలి. పప్పును ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. ఇంక ఈ పప్పును వేసేసి ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడే సరిపడా కారం, సాల్ట్, మసాలా, గరం మసాలా వేయాలి. ఇది మసాలా పప్పు, సో గరం మసాలా కూడా వేయాలి. వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని వాటర్ వేయాలి. వాటర్ అనేది ఇక్కడ మెయిన్ అనమాట, ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేసారనుకోండి పప్పు మెత్తగా అయ్యి అస్సలు బాగోదు. ఈ పప్పుకు కొంచెం టేస్ట్ వేరేలాగా ఉంటుంది, అది చాలామందికి నచ్చదు. సో పప్పు మెత్తగా ఉండొద్దు, కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటుంది అనమాట. సో హాఫ్ గ్లాస్ లేదా ఒక టీ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. జస్ట్ పప్పు తడవాలి అంతే. ఆ వాటర్ వేసిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్ పెట్టాలి. పెట్టేసి ఆ వాటర్ అంతా పోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచాలంటే పప్పు ఉడికిపోతుంది.
ఇట్లా హై ఫ్లేమ్ పెట్టేసి వాటర్ అంతా పోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ ఫ్రెష్గా దంచిన గరం మసాలా వేయాలి. స్టార్టింగ్లో వేసినాము, అది కొద్దిగా వేసేసినాము. ఇప్పుడు ఫ్రెష్గా దంచింది లాస్ట్లో వేయాలన్నమాట. చా చాలా చాలా బాగుంటుంది. పప్పుకు మెయిన్ టేస్ట్ ఇదే. ఏంటంటే ఒక రెండు ఇలాచి, ఒక నాలుగు లవంగాలు, రెండు కొంచెం దాల్చిన చెక్క వేసేసి కొంచెం మెత్తని పౌడర్ లాగా కాదు, కొంచెం పలుకుగా అట్లా దంచేసుకొని అప్పటికప్పుడు దంచుకొని లాస్ట్లో వేయాలన్నమాట. వేసేసి మూత పెట్టేసి ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసినారంటే ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పప్పు రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. చెప్పినా కదా, అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.